నమస్తే, welcome to MNR skill channel. Job news notification 1, notification 2. Video ఒకటే, నోటిఫికేషన్లు రెండు. చుక్ చుక్ బండి కొలువులు మోసుకొచ్చే నండి. రైల్వేలో డిగ్రీ అర్హతతో 8113 గవర్నమెంట్ ఉద్యోగాలు. వీటికి నెలకు జీతం 65,000 రూపాయల వరకు ఉంటుంది. నోటిఫికేషన్ 2 ప్రకారం రైల్వేలో మరో 3445 గవర్నమెంట్ ఉద్యోగాలు. వీటికి 10+2 అంటే ఇంటర్ అర్హత మాత్రమే. నెలకు 40,000 రూపాయలు జీతం ఉంటుంది. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా వీడియోను కొత్తగా వీక్షిస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోగలరని, అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ ఇవ్వగలరని కోరుకుంటూ ఇక వివరాల్లోకి వెళ్తే, నోటిఫికేషన్ 1 ప్రకారం ఇంటర్వ్యూ లేకుండానే railway jobs, డిగ్రీ ఉంటే చాలు, నెలకు 65,000 రూపాయల శాలరీ. RRB NTPC recruitment 2024. Railway డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయాలని ఎదురుచూసే వారికి good news. Non technical popular category NTPCలో 8,000కు పైగా పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హతలు ఏమిటి, అప్లై ఎలా చేయాలి, ఎంపిక విధానం ఎలా ఉంటుంది, జీతం ఎంత ఇస్తారు మొదలైన విషయాలను వివరంగా తెలుసుకుందాం. ఎక్కువ మంది నిరుద్యోగులు ఆసక్తి చూపించే కొలువుల్లో railway jobs ముఖ్యమైనవి. అందులోనూ ఆ శాఖ భర్తీ చేసే ఎన్టీపీసీ పోస్టులకు పోటీ, ప్రాధాన్యం రెండు హై లెవెల్లో ఉంటాయి. అలాంటి పోస్టుల భర్తీకి రైల్వే శాఖ తాజాగా నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఏకంగా 8113 ఖాళీలను భర్తీ చేయనుంది. అందులో 1736 chief commercial cum ticket supervisor పోస్టులు, 994 స్టేషన్ మాస్టర్ పోస్టులు, 3144 గూడ్స్ ట్రైన్ మేనేజర్, 1507 junior account assistant cum typist, 732 senior clerk cum typist పోస్టులు ఉన్నాయి. వీరికి జీతం ఎంత ఉంటుందంటే, ఈ ఉద్యోగాల్లో chief commercial cum ticket supervisor, station master కొలువులు రెండు లెవెల్ 6 jobs. వీరికి ప్రారంభ మూల వేతనం 35,400 రూపాయలు దక్కుతుంది. డిఏ, హెచ్ఆర్ఏ, మిగతా అలవెన్స్లన్నీ కలిపి మొదటి నెల నుంచే కనీసం 65,000 రూపాయల వరకు వేతనం అందుకోవచ్చు. మిగతావి లెవెల్ 5 jobs. వీరికి మూల వేతనం 29,200 రూపాయలు లభించనుండగా, డిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్స్లన్నీ కలిపి 55,000 రూపాయలు జీతం చేతికొస్తుంది. ఈ ఉద్యోగాన్ని ఎలా ఎంపిక చేస్తారంటే, పైన చెప్పిన అన్ని పోస్టులకు రెండు దశల్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT ఉంటుంది. ఒకవేళ మీరు స్టేషన్ మాస్టర్ పోస్టుకు అప్లై చేసి ఉంటే computer based aptitude test CBAT అదనంగా రాయాల్సి ఉంటుంది. అలాగే టైపిస్ట్ పోస్టులకు టైపింగ్ స్కిల్ టెస్ట్ TST ఉంటుంది. వీటిల్లో ప్రతిభ కనబరిచిన వారిని ఎంపిక చేసి ధృవపత్రాల పరిశీలన, మెడికల్ టెస్ట్ నిర్వహించి నేరుగా ఉద్యోగంలోకి తీసుకుంటారు.
అర్హతలు మరియు వయోపరిమితి. ఈ ఉద్యోగులకి అప్లై చేసేవారు ఏదైనా డిగ్రీ పట్టా పొంది ఉంటే చాలు. జనవరి 1, 2025 నాటికి 18 నుండి 36 ఏళ్ల మధ్య వయసు ఉన్న వాళ్ళు అర్హులు. ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్ల వయసు మినహాయింపు ఇస్తారు. దరఖాస్తు విధానము మరియు ఫీజు వివరాలు. ఆన్లైన్లో దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్స్ స్వీకరించేందుకు అక్టోబర్ 13 చివరి తేదీ. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళలు, ఎక్స్ సర్వీస్మెన్, ట్రాన్స్జెండర్లు, మైనార్టీలు, ఈబీసీలకు 250 రూపాయలు, మిగిలిన వారికి 500 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. పరీక్ష తేదీలు, ఎగ్జామ్ డేట్స్ ఇంకా ప్రకటించలేదు, త్వరలోనే వెల్లడిస్తారు. వెబ్సైట్ ఇదే. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలనుకునేవారు https://rrbsecunderabad.gov.in అనే వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోగలరు. నోటిఫికేషన్ 1 ప్రకారం అప్లై చేయుటకు చివరి తేదీ అక్టోబర్ 13, 2024. నోటిఫికేషన్ 2 ప్రకారం ఇంటర్ అర్హతతో ఉద్యోగాలు. దాదాపుగా 5 సంవత్సరాల తర్వాత 3445 పోస్టులతో ఇంటర్ అర్హత కలిగిన అభ్యర్థుల కోసం railway recruitment board నుండి అధికారిక నోటిఫికేషన్ జారీ చేశారు. 18 నుండి 36 సంవత్సరాల మధ్య వయసు కలిగిన అభ్యర్థులు 20 అక్టోబర్ 2024 తేదీలోగా అప్లై చేసుకోగలరు. రెండు స్టేజీల్లో రాత పరీక్ష నిర్వహించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా సెలక్షన్ చేసి Govt.Jobs ఇస్తారు. దరఖాస్తు సవరణ తేదీ 23 అక్టోబర్ నుండి 1 నవంబర్ 2024 వరకు దరఖాస్తు సవరణ తేదీ ఉంది. పోస్టుల వివరాలు, వాటి అర్హతలు. రైల్వే డిపార్ట్మెంట్ నుండి అన్ని జోన్లు కలిపి 3445 పోస్టులతో commercial cum ticket clerk, account clerk cum typist, junior clerk cum typist, trains clerk ఉద్యోగాలతో నోటిఫికేషన్ జారీ చేశారు. ఇంటర్ అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోగలరు. ఎంపిక విధానం: ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు స్టేజ్ 1, స్టేజ్ 2 రాత పరీక్షల ఆధారంగా సెలక్షన్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్టుల ఆధారంగా ఎంపిక చేస్తారు. యాప్టిట్యూడ్, రీజనింగ్, జనరల్ సైన్స్ నుండి ప్రశ్నలు వస్తాయి. 1/3 నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. అప్లికేషన్ ఫీజు వివరాలు: ఎస్సీ, ఎస్టీ, మహిళలు, వికలాంగులకు 250 రూపాయలు ఫీజు ఉంటుంది. ఇతర కేటగిరీల వారికి 500 రూపాయలు ఫీజు ఉంటుంది. రాత పరీక్షకు హాజరైన అభ్యర్థులకు ఫీజులు 90% వరకు రిఫండ్ ఇస్తారు. ఈ ఉద్యోగాలకు జీతం టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ వంటి అలవెన్స్లు అన్నీ కలుపుకొని సుమారు 40,000 రూపాయల వరకు నెలకు జీతం వస్తుంది. నోటిఫికేషన్ 2 ప్రకారం ఈ ఉద్యోగాలకి అప్లై చేయుటకు చివరి తేదీ 20 అక్టోబర్ 2024. మరెందుకు ఆలస్యం? అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. వీటికి అప్లై చేయుటకు లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ లో చూడగలరు, లేదా నోటిఫికేషన్లో లింకును చూడగలరు లేదా అధికారిక వెబ్సైట్ని సందర్శించి కూడా అప్లై చేసుకోగలరు. ఇంకా భవిష్యత్తు వివరాల కొరకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను ఎప్పటికప్పుడు సందర్శించగలరని కోరుకుంటూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి నాగరాజు. ధన్యవాదములతో ఆల్ the best.